మనం గుడికి వెళ్ళినప్పుడు ఆ విగ్రహం కళ్ళల్లోకి చూస్తే మనకు తెలియకుండానే ఒక తెలియని శక్తి, ఒక ప్రశాంతత మనల్ని చుట్టుముట్టేస్తాయి. ఎప్పుడైనా ఆలోచించారా? నిన్నటి దాకా ఒక కొండపైనో లేదా ఒక శిల్పి దగ్గర ఉన్న ఒక రాయి గుడిలోకి రాగానే దైవంగా ఎలా మారిపోయిందని? మనం దాని ముందు మోకరిల్లి మొక్కుతున్నామంటే అక్కడ కేవలం రాయి మాత్రమే లేదు, ఒక శక్తి ఉందని మన మనసుకి తెలుసు. అది కేవలం మన నమ్మకం మాత్రమేనా? కాదు. ప్రాణ ప్రతిష్ఠ అనేది ఒక రాతిని దేవుడిగా మార్చే ప్రక్రియ మాత్రమే కాదు. అది విశ్వంలో ఉన్న శక్తిని ఒక చోట కేంద్రీకరించే అద్భుతమైన టెక్నాలజీ. ఒక రాతి విగ్రహానికి ప్రాణం పోసే ఆ అద్భుతమైన ప్రక్రియ వెనుక దాగున్న సైన్స్ ఏంటి? ఈరోజు ఈ వీడియోలో ప్రాణ ప్రతిష్ఠ వెనుకున్న అసలు రహస్యాన్ని తెలుసుకుందాం. సో మిస్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్రాణ ప్రతిష్ఠ అనేది విగ్రహం తయారీతోనే మొదలవుతుంది. శిల్పశాస్త్రం ప్రకారం ఏ రాయి పడితే ఆ రాయిని విగ్రహం కోసం వాడరు. ఆ రాయికి కూడా ప్రాణం ఉంటుందని మన వాళ్ళు నమ్ముతారు. అది పురుష శిలానా, స్త్రీ శిలానా అని పరీక్షించి అందులో శబ్ద తరంగాలు ఎలా ఉన్నాయో చూసి ఎంచుకుంటారు. అంటే మనం ఒక రేడియో ట్యూన్ చేయడానికి సరైన ఫ్రీక్వెన్సీ కోసం చూసినట్టే దైవిక శక్తిని పట్టుకోగల రాయిని శిల్పి వెతుకుతాడు. అంటే పునాదిలోనే ఒక ఎనర్జీని వెతకడం మొదలవుతుంది. ఒక్కసారి రాయి దొరికాక శిల్పి దాన్ని చెక్కడం ఒక యజ్ఞంలా చేస్తాడు. తను చెక్కేది కేవలం ఒక బొమ్మని కాదు, కోట్లాది మంది నమ్మకాన్ని అని. ప్రతి దెబ్బలోనూ భక్తి ఉంటుంది. విగ్రహం పూర్తయ్యాక కూడా దానికి నేరుగా కళ్ళు తెరవరు. ఎందుకంటే ఆ రూపం సిద్ధమయ్యాక అందులోకి శక్తిని ఆవాహించే ప్రక్రియ అత్యంత కీలకం. ఇక్కడే అసలైన సైన్స్ మొదలవుతుంది. ప్రాణ ప్రతిష్టలో విగ్రహాన్ని ధాన్యంలో, నీటిలో ఉంచుతారు. ఎందుకంటే రాయిలో ఏమైనా దోషాలు ఉన్నా, పగుళ్ళు ఉన్నా ఇవి సరిచేస్తాయి. రాయిని ఒక లివింగ్ ఎంటిటీగా మార్చడానికి ఇది మొదటి అడుగు. ఆ తర్వాత వేద మంత్రాల ఉచ్చారణ మొదలవుతుంది. మంత్రం ఎందుకంటే అదొక సౌండ్ ఎనర్జీ. వేల సార్లు ఒకే ఫ్రీక్వెన్సీలో మంత్రాలు చదివినప్పుడు ఆ శబ్ద తరంగాలు విగ్రహంలోని అణువులని యాక్టివేట్ చేస్తాయి. మంత్రశక్తితో ఆ రాయిని ఒక పవర్ హౌస్లా మారుస్తారు. ప్రాణ ప్రతిష్టలో అత్యంత కీలకమైన ఘట్టం విగ్రహం కళ్ళు తెరవడం. బంగారు సూదితో విగ్రహం కళ్ళు తెరిపించిన తర్వాత మొదట ఆ విగ్రహానికి ఒక అద్దాన్ని చూపిస్తారు. మీకు తెలుసా, ఆ సమయంలో విగ్రహం నుండి వెలువడే శక్తి ఎంత తీవ్రంగా ఉంటుందంటే ఆ అద్దం పగిలిపోతుందని చెబుతారు. అంటే అప్పటి వరకు కేవలం రాయిగా ఉన్న ఆ రూపం ఇప్పుడు ఒక అనంతమైన శక్తిని తనలో నింపుకుంది.
అందుకే మనం గుడికి వెళ్ళినప్పుడు ఆ విగ్రహం ముందు నిలబడితే మనలోని నెగటివ్ ఎనర్జీస్ పోయి ఆ విగ్రహం నుంచి పాజిటివ్ ఎనర్జీస్ మనలోకి ప్రవేశిస్తుంది. అంటే ఆ రాయి ఇప్పుడు కేవలం రాయి కాదు, అది ఒక జీవకళ ఉట్టిపడే చైతన్యం. మరి గుడిలో ఆ శక్తి అలాగే ఎలా ఉంటుంది అంటే అసలైన సైన్స్ ఇక్కడే ఉంది. విగ్రహం కింద యంత్రాన్ని ప్రతిష్ఠిస్తారు. ఇది ఒక కాపర్ ప్లేట్ మీద గీసిన జామెట్రిక్ డిజైన్. వేల సంవత్సరాల నుండి వస్తున్న వేద మంత్రాల ధ్వని తరంగాలు ఆ యంత్రంలో నిక్షిప్తమై విగ్రహం ద్వారా బయటికి ప్రవశిస్తాయి. మీరు గమనిస్తే గర్భగుడి మూడు వైపులా మూసి ఉంటుంది. కేవలం ముందు వైపు మాత్రమే తెరిచి ఉంటుంది. అంటే ఆ ఎనర్జీ మొత్తం ఒక లేజర్ లాగా భక్తుడి మీదకు ప్రసరిస్తుంది. ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆ విగ్రహం కేవలం రాయి కాదు, అది ఒక రిసీవర్. విశ్వంలో ఉన్న పాజిటివ్ ఎనర్జీని గ్రహించి మనకు ఇచ్చే ఒక సాధనం. అందుకే మనం గుడికి వెళ్ళినప్పుడు మన బాధలు మర్చిపోయి కొత్త శక్తిని పొందుతాం. మనలో ఉన్న ప్రాణానికి ఆ విగ్రహంలో ఉన్న ప్రాణానికి మధ్య ఒక కనెక్షన్ ఏర్పడుతుంది. అదే భక్తి, అదే సైన్స్. నిజానికి దేవుడు ఎక్కడో లేడు, మన నమ్మకంలో ఉన్నాడు. ఆ నమ్మకానికి ఒక రూపం ఇచ్చి దానికి ప్రాణం పోసే ప్రక్రియే ఈ ప్రాణ ప్రతిష్ఠ. ఒక చిన్న రాయిని కూడా దైవంగా మార్చగలిగే శక్తి మన సంస్కృతికి, మన భక్తికి ఉంది. మరి ఇదంతా ఎవరి కోసం? దేవుడి కోసమా? కాదు, మన కోసం. మనం గుడికి వెళ్ళినప్పుడు ఆ విగ్రహం నుంచి వెలువడే వైబ్రేషన్స్ మన శరీరంలోని చక్రాలను ఉత్తేజపరుస్తాయి. అందుకే గుడి నుంచి రాగానే మనకి మనసు తేలిగ్గా, పాజిటివ్గా అనిపిస్తుంది. ప్రాణ ప్రతిష్ఠ అంటే ఒక రాయికి ప్రాణం పోయడం మాత్రమే కాదు, మనలో నిద్రపోతున్న భక్తిని, నమ్మకాన్ని మేల్కొల్పడం. సో నెక్స్ట్ టైం మీరు గుడికి వెళ్ళినప్పుడు ఆ విగ్రహాన్ని కేవలం చూసి వచ్చేయకండి. కళ్ళు మూసుకొని ఆ ప్రాణశక్తిని ఫీల్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన సంస్కృతిలోని గొప్పతనాన్ని అందరికీ తెలియజేద్దాం. ఓం నమః శివాయ.